చూడండి, నేనైతే ఇప్పుడు ఈ రిసార్ట్లోని ఎత్తైన ప్రాంతంలో అయితే ఉన్నాను. ఇక్కడ కనపడే రిసార్ట్లు మొత్తం వచ్చేసి ఏడు వేలకు పైగా ఉంటుంది ఒక రోజుకు మాత్రమే, అది ట్వెల్వ్ అవర్స్కి మాత్రం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మొత్తం కనపడేదన్ని రిసార్ట్లు మాత్రమే. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు వీటిని. అందులో ఇదేంటంటే ఎత్తైన కొండ మీద అయితే ఉన్నది. ఇక్కడైతే ఎటువంటి ప్రమాదం జరిగే ఛాన్సెస్ అయితే లేదు, ఎందుకంటే ఇప్పుడు మనం ఉండేది ఎత్తైన ప్రాంతము. ఇటు పక్క చూసుకుంటే చూడండి ఎంత డౌన్ ఉందో, అదంతా లోయ. కాబట్టి ఇప్పుడు మేము ఉండే హైట్లో ఉన్నాము ప్రజెంట్. ఇక్కడ ఈ ఇక్కడ ఈ కాటేజ్కి పోయే దారి కానీ చూడండి ఎంత అద్భుతంగా డిజైన్ చేశారో వీళ్ళు. పార్క్ కానివ్వండి, ఇక్కడ మనము తినడానికి డైనింగ్ అని ఉన్నది, స్విమ్మింగ్ పూల్ ఉంది. మీకు మొత్తం ప్రతి ఒక్కటి చూపిస్తాను ఈ వీడియోలో. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను స్టేర్ కేస్లో ఉన్నాను. ఇక్కడ నుంచి కూర్చున్నామంటే మొత్తం ఇక్కడ ఉండే వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయొచ్చు. పెద్ద గేటు, కార్లే లోపలికి వచ్చేస్తాయి. బగ్గీగా ఉంది వీళ్ళ దగ్గర. ప్రజెంట్ వచ్చేసి కాటేజెస్కి దారి, కార్లో అయినా వెళ్ళొచ్చు, నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు దాకా అయితే అటు అటు అంత పైన అయితే ఉన్నాం మనం ఇప్పుడు. అక్కడ నుంచి ఇప్పుడు కాటేజ్కి దారి ఇది. ఇక్కడ కాటేజ్ దగ్గరే మనకైతే స్విమ్మింగ్ పూల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ స్విమ్మింగ్ పూల్ చూడండి, స్విమ్మింగ్ పూల్లో నేచర్ని ఎంజాయ్ చేస్తా స్విమ్మింగ్ చేయొచ్చు. ఇప్పుడు మనకైతే ఇక్కడ స్విమ్మింగ్ ఏరియా ఇది. ఇక్కడ మొత్తం కాటేజ్ చూడండి, కింద వరకు రోడ్డు ఎలా ఉందంటే చూడండి. అక్కడ నుంచి ఒక కార్ అయితే వస్తుంది, క్రిస్టా కారు చూడండి ఎంత హైట్ ఉందో. రిసార్ట్లు ఇట్లా ఇక్కడ ఇట్లే ఉంటాయి, ఎత్తుపల్లాలుగానే ఉంటాయి. అంత లగేజ్ ఎంత తీసుకెళ్ళిపోతున్నారు. ఇలా బగ్గీగానే ఉన్నది ఇక్కడ. మనం చివరి వరకు చూద్దాం కాటేజెస్ అంతా. మీకు లోపల కన్నా చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఇప్పుడు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, welcome. మేము తీసుకున్న కాటేజ్ వచ్చేసి ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చి ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ మామూలుగా బాల్కనీ టైప్ అనుకోండి. వచ్చిన వెంటనే ఇక్కడ సిట్టింగ్ ఉన్నది. ప్లస్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ ఈ రిసార్ట్ వాళ్ళు వచ్చేసి మనకైతే చూడండి చాయ్ కానివ్వండి, మనం గ్రీన్ టీ, లెమన్ టీ అన్ని టీలు అయితే మనమే చేసుకోవచ్చు. గ్లాస్ కానీ ఉన్నాయి. స్మాల్ ఫ్రిడ్జ్ అయితే ఇచ్చాడు. వాటర్ బాటిల్ వాటర్ కానీ ఉన్నది. ప్లస్ వచ్చి ఇక కొన్ని వాటర్ అయితే తీసుకున్నాం. లోపలికి అయితే వెళ్ళిపోతాము.
ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్లో చూడండి, మనకు నైస్ వ్యూ మాత్రం ఇచ్చాడు. ఈ బెడ్రూమ్ నుంచే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అనేది ఒకటి ఉన్నది. ఈ ఇట్లా స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్ళొచ్చు. ఇంకోటి ఇదే బెడ్రూమ్లోనే మనకు చూసుకుంటే చూడండి, ఒక టీవీ అయితే ఇచ్చాడు. టీవీతో పాటు సెటప్ బాక్స్ ప్లస్ వైఫై. ఇంకోటి ఇంట్రెస్టింగ్ థింగ్ వచ్చేసి బెడ్రూమ్లో స్మాల్ స్విమ్మింగ్ పూల్ అని స్మా స్మాల్ జస్ట్ కపుల్స్ కోసం ఎంజాయ్ చేయడానికి. చూడండి, ఈ బెడ్రూమ్లో వచ్చేసి వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ వచ్చేసి ఇట్లా బయట స్విమ్మింగ్ పూల్ కనిపెడుతుంది. ప్లస్ ఇక్కడ బెడ్రూమ్లోనే లోపల స్విమ్మింగ్ పూల్ ఎప్పుడైనా చూసారా? కానీ ఈ వీళ్ళు మున్ మున్నార్లో, కేరళలోనే మున్నార్ దగ్గర just small swimming pool couples కోసం అది. మనం నైస్ వ్యూ వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకోటి చూడండి, మీకు చూపిస్తాను. వేవ్స్ అనేవి కానీ వస్తాయి ఇక్కడ. ఇప్పుడు ఉన్నది కదా ఇక్కడ, ఈ వేవ్స్ అనేది ఇక్కడ స్విచ్ మనం స్విచ్ చేసుకుంటే వేవ్స్ కానీ వస్తాయి, వేవ్స్ వస్తాయి. ప్లస్ చూడండి, ఇదిగోండి వేవ్స్ వస్తున్నాయి కదా. ఇంకోటి వచ్చేసి మనకు బయట వ్యూ బయట కనపడాలి అనుకుంటే ఇక్కడ మనకైతే ఇక్కడ చైన్ అయితే ఇచ్చాడు. ఈ చైన్ వచ్చేసి మనం లాగిన తర్వాత లాగినామంటే పైకి అయితే వెళ్ళిపోతుంది. మనకు డిస్టర్బెన్స్గా ఉందనుకుంటే ఆపోజిట్, ఇది డిస్టర్బెన్స్గా ఉంది ఆపోజిట్ అంటే ఇట్లా వచ్చేస్తుంది. ఇంకో చూడండి, బెడ్రూమ్ నుంచే మొత్తం నేచర్ను ఎంజాయ్ చేస్తా అంటే మనం మన చుట్టూ చెట్లు కానివ్వండి అన్నీ కనపడతాయి బెడ్రూమ్ నుంచే. అలాంటి చాలా ఫేస్బుక్లో చూసినా కానీ నేను డైరెక్ట్ ఇప్పుడే చూస్తాను. మనం ఈ స్విమ్మింగ్ పూల్ నుంచి ఎక్కడానికి దిగడానికి చిన్న స్టెప్స్ ఇచ్చారు చూడండి, ఇక్కడ చాలా నెమ్మదిగా చిన్నవి ఇచ్చాడు. ఇంకా సేమ్ ఇలాగనే ఉంటుంది ఇదంతా. ఇంకొచ్చేసి వాష్రూమ్, ఇక్కడ వాష్రూమ్ చూడండి, మొత్తం టబ్ బాత్ అనేది ఉన్నది లోపలగాన. మొత్తం ఎక్దమ్ సెవెన్ స్టార్ రేంజ్లో ఉన్నది ఇక్కడ మాత్రము. ఇంకా మనం ఈ బెడ్రూమ్ బెడ్రూమ్ వచ్చేసి ఇక్కడ కబోర్డ్ ఇచ్చాడు, లాకర్గానే ఒకటి ఉన్నది ఇక్కడ చూసుకోండి. సీక్రెట్ లాకర్ ఒకటి ఉన్నది. మనం ఏదైనా వాల్యూ వస్తువులు భద్రపరచుకొని మనం బయటకు వెళ్ళినా తిరిగి వచ్చినా ఇక్కడ ఇక్కడ ఉండడానికి. ఓకే, మరి అద్భుతంగా ఉందండి లొకేషన్. చూడండి, ఇప్పుడు మేము వచ్చేసి నేను మేము బుక్ చేసుకున్న రిసార్ట్లో వచ్చేసి స్విమ్మింగ్ ఏరియా ఇది. స్విమ్మింగ్ మనకి ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ అయితే ఉన్నా నేను. ఓ పక్క కాఫీ, ఓ పక్క కోల్డ్, ఓ పక్క హాట్, ఓ పక్క స్విమ్మింగ్. సూపర్ ఉందండి ఇదా, ఇది మాత్రం ఎక్సలెంట్. మాకు పోతే పోయి ఏడు వేలు. ఇలాంటి అద్భుతమైన మెమరీస్ ఎప్పుడు దొరకవు మనకి. ఇంకా నా వెనకాల చూడండి మొత్తం నేచర్ ఎలా ఉందో. అదే మేము మేము బుక్ చేసుకున్న రిసార్ట్ వచ్చేసి అదే అదే మా రూము. ఇట్లా రూమ్ దిగుతానంటే ఇట్లా వెనక్ వెనక సైడ్ నుంచి రావచ్చు, ముందర నుంచి రావచ్చు. గేట్ అనేది ఉన్నది ఆడ. ఇప్పుడు ఇదంతా స్విమ్మింగ్ ఏరియా. ఓ చూడండి, చల్లటి స్విమ్మింగ్ పూల్లో చల్లటి కాఫీ. ఇలా ఎవరైనా తాగుతారా? కానీ నేనైతే ట్రై చేస్తాను, ప్రతి ఒక్కరు ట్రై చేస్తాను. ఇలానే వచ్చినారనుకోండి చూడండి స్విమ్మింగ్ పూల్. ఇప్పుడు వచ్చేసి ఇవి భుజాల వరకు ఉన్నాయి. కానీ ఇక్కడ స్విమ్మింగ్ సూట్ అనేది అవసరం లేక, కానీ నేను తెచ్చుకున్నా ముందుగానే. ఎందుకంటే మనం ఆల్ ఇండియా టూర్ చేసాం కాబట్టి ప్రతి చోట ఒక చోట అయితే అలా ఉండదు, స్విమ్మింగ్ డ్రెస్ ఉండాలా. ఇక్కడైతే అట్లాంటివి ఏం లేదు. ఇప్పుడు నా ముందర పక్క చూసుకుంటే మొత్తం కొండ ప్రాంతం చూడండి. ఆ అటు సైడు ఆ పక్క అంతా ఇదిగో నీళ్ళు ఎట్లా వస్తాయి చూడండి. Swimming full enjoy. Swimming నుంచి మనం బయట వచ్చి ఇక్కడే షవర్ కానీ ఉంటుంది, మనం షవర్ చేసుకోవచ్చు ఇక్కడే, మళ్ళీ రూమ్లో పోకుండా. ఇది ఇక్కడే ఇక్కడ వాష్రూమ్ ఉంది, ప్లస్ షవర్ ఉంది. ఎందుకంటే స్విమ్మింగ్ చేసుకున్న తర్వాత షవర్ అయితే చేయాలి కదా. ఇదిగోండి, ఇది షవర్ అనేది ఇది ఇది వచ్చేసి వాష్రూము. మనకు షవర్ చేయాలి కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా అంతే పైనుంచి వాటర్ వచ్చేస్తాయి చూడండి. ఇట్లా తిప్పుతాను ఇప్పుడు. స్విమ్మింగ్ అంటే చల్లగా ఉన్నాయి నీళ్ళు, చల్లగా నీళ్ళు కొండ నుంచి పడుతున్నాయండి. సేమ్ అలానే ఉంది, కానీ షవర్ బిగించాను. సూపర్ ఉంది కదా, బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నాం ఇప్పుడు నేనైతే. అబ్బా!